పట్టించుకోని బాపులపాడు పారిశుధ్యం కథనంపై స్పందించిన గ్రామపంచాయతీ. పట్టించుకోని బాపులపాడు పారిశుధ్యం, పైపై అందాలే తప్ప క్షేత్రస్థాయి శుభ్రత శూన్యమంటూ VB News Digitalలో ప్రసారమైన కథనానికి బాపులపాడు గ్రామపంచాయతీ ఈవో శేషాపూర్ణేశ్వరి స్పందించారు. గ్రామంలో పలుమార్లు ఫిర్యాదులు చేసినా చర్యలు లేవని వచ్చిన వార్తపై వెంటనే అప్రమత్తమైన ఈవో శేషాపూర్ణేశ్వరి సిబ్బందికి ఆదేశాలు జారీ చేసి గంటల వ్యవధిలోనే సాయిబాబా గుడి ప్రాంతం, సిద్ధార్థ స్కూల్ వెనుక గేటువైపు రోడ్లలో చెత్త సేకరణ వాహనాన్ని పంపించి పేరుకుపోయిన చెత్తను తొలగించి రోడ్లను పూర్తిగా శుభ్రపర్చారు. ఈ సందర్భంగా ఈవో శేషాపూర్ణేశ్వరి మాట్లాడుతూ సిబ్బంది నిత్యం ఆ ప్రాంతాల్లో చెత్త సేకరణ చేస్తున్నప్పటికీ ఉదయం వాహనం వెళ్లే సమయంలో చాలా ఇళ్లకు తాళాలు వేసి ఉండటంతో చెత్త సేకరణ చేయలేకపోతున్నారని తెలిపారు. వాహనం వెళ్లిపోయిన తర్వాత చెత్త వాహనం రాలేదంటూ ఫిర్యాదులు వస్తున్నాయని పేర్కొన్నారు. సమస్యను స్వయంగా పరిశీలించేందుకు తానే ఆ ప్రాంతానికి వెళ్లి పరిశీలించానని తెలిపారు. అలాగే గ్రామ ప్రజలు కూడా చెత్త సేకరణ వాహనం వచ్చినప్పుడు సహకరించి చెత్త ఇవ్వాలని, గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో భాగస్వాములు కావాలని కోరారు. వెంటనే స్పందించి సమస్య పరిష్కరించిన గ్రామపంచాయతీ ఈవో శేషాపూర్ణేశ్వరికి ఆ ప్రాంత ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే తమ సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్లిన VB News Digital channel యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
చెత్త బండి వాళ్ళు రావట్లేదని కంప్లైంట్ చేశారు. చేయటం వల్ల ఈరోజు వచ్చి చెత్త 3 గంటలప్పుడు తీసుకెళ్ళిపోయారు.
ఆ వీడియో ఎప్పుడు తీశారండి?
అది ఈరోజు ఆఫ్టర్నూనే.
అది ఎన్నింటికి తీశారు?
3 గంటలప్పుడు.
వాళ్ళు తీసిన తర్వాత తీసుకెళ్ళారా లేకపోతే?
అంటే కంప్లైంట్ చేసిన తర్వాత వచ్చి తీసుకెళ్లారు.
అంటే ఇప్పుడు వీడియో తీశారు కదా వచ్చి వాళ్ళు, ప్రెస్ వాళ్ళు.
వాళ్ళు అది మార్నింగ్ చేశారు. మార్నింగ్ నేను లేనండి.